Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి విడుదలయ్యేటువంటి పదకొండు రకాల ఉద్యోగాలకి సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి అంటే ఏ పోస్ట్కి ఏ అర్హత ఉండాలనేది ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి చివరి వరకు చూసి ఆ పోస్టులకి మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయా లేదనేది ఒకసారి చెక్ చేయండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులైతే మీకోసం మేము టూ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఇందులో మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్తో మీకు మెగా కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ ఒక్క కోర్సులోనే మీరు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ పొందవచ్చు. దీనితో పాటు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఆల్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి thirty thousand plus bits English and Telugu మీడియంలో ఉన్నటువంటి థర్టీ థౌజండ్ ప్లస్ బిట్స్ పొందవచ్చు. ఇంకా thirty previous papers two thousand twenty two court జాబ్స్కి సంబంధించిన థర్టీ ప్రీవియస్ పేపర్స్ మీకు ఈ కోర్సులోనే వస్తాయి. దీనితో పాటు ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్లను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే పొందవచ్చు. మీకు ఈ ఒక్క కోర్సులోనే మీకు ఇవన్నీ కూడా అవైలబుల్లోకి వస్తాయి. మీకు ఈ కోర్స్ వద్దు, మీకు ఓన్లీ పీడిఎఫ్సే కావాలి అనుకుంటే మరొక కోర్స్ కూడా ఉంది. సో ఇందులో మీకు thirty previous papers, G K English medium and Telugu మీడియంకి సంబంధించిన twenty thousand plus bits, English లాంగ్వేజ్కి సంబంధించి సబ్జెక్ట్స్ వైజ్గా ten thousand five hundred plus bits previous bits ఉంటాయి. ఇంకా current affairs, static G K English medium and Telugu medium, ఇంకా మీకు అన్ని టాపిక్స్ కవర్ చేసినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు ఈ పీడిఎఫ్ కోర్సులు అయితే ఉంటాయి. ఇవి వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అవైలబుల్లో ఉంది. సో డిస్క్రిప్షన్లో మీరు బీఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ హోమ్ పేజ్లోనికి వచ్చిన తర్వాత మీకు ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. సో ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ రెండు కోర్సులు కనిపిస్తాయి. సో ఇమీడియట్గా తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మీలో చాలామంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ఎదురు చూస్తున్నారు. ఈ నోటిఫికేషన్స్ మనకి ఫిబ్రవరిలో మ్యాక్సిమం రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ పోస్టులకి ముందుగా మీరు అప్లై చేయాలి అంటే మీకు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వయసు అయితే ఉండాలి. ఇక్కడ మెన్షన్ చేసినటువంటి మొత్తం పదకొండు రకాల పోస్టులు అయితే ఉన్నాయో ఆ పోస్టులన్నిటికీ మీరు అప్లై చేయాలి అంటే మినిమం పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య మీకు వయసు అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి మరొక ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అది కూడా కలుపుకొని వారు అప్లై చేసుకోవచ్చు. అయితే ముందుగా చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి చాలామంది ఎయిమ్ చేస్తూ ఉంటారు. ఈ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే మీకు ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. దీనితో పాటు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే మీరు కలిగి ఉండాలండి. అంటే కంప్యూటర్ ఆపరేషన్స్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ మీరు కలిగి ఉండాలి.
కంప్యూటర్లో ఉండేటువంటి ఎంఎస్ ఆఫీస్ అలాగే ఇంటర్నెట్ ఎక్స్ప్లోరింగ్ అండ్ బ్రౌజింగ్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉంటే చాలు. పర్టికులర్గా మీకు ఎటువంటి సర్టిఫికేట్ అయితే అవసరం లేదు, జస్ట్ నాలెడ్జ్ ఉంటే చాలు, సర్టిఫికేట్ మీకు అవసరం లేదు. కాబట్టి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నట్లయితే మీరు జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి సంబంధించి ఈ పోస్టులకి ఒక కండిషన్ అయితే ఉంటుంది. ఆ కండిషన్ ఏంటంటే మీరు సెవెంత్ క్లాస్ పాస్ అయినా లేదా టెన్త్ పాస్ అయినా లేదా ఫెయిల్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ టెన్త్ కంటే హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ, పీజీ లాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి అప్లై చేయకూడదు. మీరు సెవెంత్తో కానీ లేదా టెన్త్తో కానీ మీ యొక్క స్టడీస్ ఆపేసి డిస్టెన్స్లో కానీ లేదా ప్రైవేట్గా కానీ మీరు ఎటువంటి హయ్యర్ స్టడీస్ చేయకుండా మీ చదువు టెన్త్తోనే అయిపోయినా లేదా సెవెంత్తోనే క్లోజ్ అయిపోయినా వారు మాత్రమే ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంతకంటే ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు అప్లై చేసినట్లయితే మీ యొక్క క్యాండిడేచర్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి సెవెంత్ క్లాస్ పాస్ అయినా లేదా టెన్త్ పాస్ అయినా లేదా ఫెయిల్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా టైపిస్ట్, కాపీయిస్ట్ పోస్టులకి సంబంధించి ఈ రెండు రకాల పోస్టులకి మీకు ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది విద్యార్హతల పరంగా మీరు కలిగి ఉండాలి. దీనితో పాటు type writing higher grade certificate in English లాంగ్వేజ్లో మీరు type writing higher grade certificate అయితే కలిగి ఉండాలి. ఈ పోస్టులకి టైప్ రైటింగ్కి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి type writing higher grade certificate పొందినటువంటి వారు, అది కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఆ సర్టిఫికేట్ కలిగినటువంటి వారు మాత్రమే ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉంటే ఈ టైపిస్ట్, కాపీయిస్ట్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. దీనితో పాటు స్టెనోగ్రాఫర్కి సంబంధించి కూడా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి దీనితో పాటు మీకు షార్ట్ హ్యాండ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీరు కలిగి ఉండాలండి. One fifty words per minute short hand రైటింగ్కి సంబంధించిన సర్టిఫికేట్ కలిగి ఉంటేనే స్టెనోగ్రాఫర్ పోస్టులకి సంబంధించి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోగలరు. తర్వాత కోర్టు మాస్టర్ లేదా సెక్రటరీకి సంబంధించిన పోస్టులు కూడా మనకి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి షార్ట్ హ్యాండ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్తో పాటు type writing higher grade certificate in ఇంగ్లీష్లో మీరు కలిగి ఉంటే ఈ రెండు సర్టిఫికేట్లు అంటే షార్ట్ హ్యాండ్కి సంబంధించిన certificate, type writing higher grade certificate ఇంగ్లీష్లో మీరు కలిగి ఉంటే ఈ కోర్ట్ మాస్టర్ సెక్రటరీ అనేటువంటి జాబ్స్కి అప్లై చేసుకోగలరు. ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే చాలు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ప్రాసెస్ సర్వర్కి జస్ట్ టెన్త్ పాస్ అయితే చాలు అప్లై చేసుకోవచ్చు. హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఈ జాబ్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎగ్జామినర్ పోస్టులకి సంబంధించి చూసుకుంటే మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోవచ్చు అండి. మనకి రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్లో కూడా సేమ్ క్వాలిఫికేషన్ అయితే అడిగారు. సో మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే ఈ ఎగ్జామినర్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇంకా డ్రైవర్ జాబ్స్కి సంబంధించి ఫస్ట్ మీకు మినిమం సెవెంత్ క్లాస్ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ ఉండాలండి. దానితో పాటు లైట్ మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి లైసెన్స్ సర్టిఫికేట్ కలిగి ఉండి త్రీ ఇయర్స్ డ్రైవింగ్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి సర్టిఫికేట్ ఉంటే మీరు ఈ డ్రైవర్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకు అప్లై చేయాలి అంటే ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి సెవెంత్ నుంచి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా మనకి ఫిబ్రవరిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. సో మీరు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్స్ అవి. ఆల్రెడీ తెలంగాణలో పదహారు వందల డెబ్బై మూడు పోస్టులతో మనకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ పదహారు వందల డెబ్బై మూడు పోస్టులకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ కూడా ఈ తెలంగాణ కోర్టు ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు నాన్ లోకల్లో. ఆల్రెడీ నేను వీడియో కూడా చేయడం జరిగింది. సో మీరు నాన్ లోకల్లో అప్లై చేసుకొని ఓపెన్ కేటగిరీలో మీరు మంచి మార్కులు తెచ్చుకున్నట్లయితే మీకు తెలంగాణ హైకోర్టు అండ్ జిల్లా కోర్టుల్లో మీకు జాబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీటికి సంబంధించి మనకి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదండి. ఓకే, ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. అండ్ మనకి ఎగ్జామినేషన్ తెలుగు అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తారు. అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి తెలుగు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకి ఎగ్జామినేషన్స్ అయితే ఉంటాయి. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. సో వీటన్నిటి జాబ్స్కి సంబంధించి మేము ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే మేము ఒక మెగా కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. అందులో మీకు ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, ఇంగ్లీష్ జీకే రీజనింగ్కి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ ఉంటాయి. అలాగే థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి G K English medium and Telugu మీడియంతో పాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన గ్రామర్ క్వశ్చన్స్ యొక్క అన్నీ మీకు సబ్జెక్ట్స్ వైజ్గా మీకు థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఈ ఫోర్ నైంటీ నైన్ కోర్సులోనే మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా మనకి అఫీషియల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్స్ కూడా ఈ ఫోర్ నైంటీ నైన్ రూపీస్ కోర్సులోనే యాడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఈ సింగిల్ కోర్స్ తీసుకుంటే చాలు, మీరు కంప్లీట్గా మీరు అన్నీ నేర్చుకోవచ్చు. లేదు మీకు ఈ వీడియో క్లాసెస్ అండ్ ఈ మెగా కోర్స్ అవసరం లేదు, ఓన్లీ పీడిఎఫ్ కోర్సే కావాలి అనుకుంటే మీరు వన్ నైంటీ నైన్ రూపీస్తో ఉన్నటువంటి పీడిఎఫ్ కోర్స్ అయితే తీసుకోవచ్చు. అందులో మీకు current affairs, thirty thousand plus bits ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్, స్టాటిక్ జీకే, ఇంకా ప్రీవియస్ పేపర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అన్నీ కూడా ఈ వన్ నైంటీ నైన్ రూపీస్ కోర్స్లో ఉంటాయి. సో డిస్క్రిప్షన్లో బీఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ అయితే ఉంటుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని హోమ్ పేజ్లోనికి వచ్చినట్లయితే ఏపీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఆ కోర్సెస్ కనిపిస్తాయి. సో మీకు నచ్చినటువంటి కోర్స్ని అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.